గణపతి హోమము, ఇంకా సుదర్శన హోమము, ధన్వంతరి హోమము, శ్రీ సూక్త హోమము, ఇట్లా అంతా మంచి విస్తారంగా అనేక హోమాలన్నీ శ్రీ సూక్త హోమం అన్ని పెట్టి బాగా చేయబోతున్నారు. అక్కడి నుంచి పండితులందరూ కూడా, కంచి పీఠం పండితులందరూ కూడా వస్తారు ఇక్కడ. మంచి మంచి కార్యక్రమం గురు పూర్ణిమ రోజు జరగబోతుంది. ఆ గురు పూర్ణిమ అనేది చాలా మహత్తరమైన విషయము. వ్యాస పూర్ణిమ అంటారు. అది ఇక్కడ ఆంధ్రదేశంలో 2 సంవత్సరాల ముందు కాకినాడలో చేశాము, గోశాలలో చేశాము అక్కడ. తర్వాత ప్రయాగ క్షేత్రంలో త్రివేణి సంగమం, అక్కడ గురు పూర్ణిమ కార్యక్రమం ప్రయాగలో జరిగింది. ఈ కుంభమేళాన్ని జరిగిన ఈ చోట్ల గురు పూర్ణిమ కార్యక్రమం మొదటిసారిగా ఈ కంచిపీఠ దీంట్లో అక్కడ మంచిగా జరిగింది. ఆ రోజు గురువులందరికీ పూజలు చేస్తారు. మానవ జీవితంలో భగవంతుడు ఎలా మనకి ముఖ్యమో, ఈయన భగవంతుడు, ఈయన్ని ఇలా మనం దండం పెట్టుకోవాలి, ప్రదక్షిణం చేయాలి, హారతి చేయాలి, ఇలా పూజించాలని మనకు నేర్పించే ఆయన గురువుగారు. ఆ గురువు గారు చెప్తేనే ఆ భగవంతుడి యొక్క దర్శనం కానీ, భగవంతుడి యొక్క అనుగ్రహం కానీ మనకు సులభంగా, సక్రమంగా, సమగ్రంగా, సంపూర్ణంగా మనకు దొరుకుతుంది. అందుకని ఆ గురువు గారి యొక్క మార్గదర్శనం అనేది మనకు ఉండాలి. అలా ఆది శంకరాచార్యులు ఈ దేశంలో అందరికీ మార్గదర్శకులుగా అద్వైత తత్వాన్ని ప్రచారం చేస్తూ షణ్మత స్థాపనాచార్యాయ నమః. మనకన్నీ ముఖ్యమే. కాణిపాకం మనకు ముఖ్యమే, నరసింహకొండ మనకి ముఖ్యమే, జొన్నవాడ ముఖ్యము, తిరుపతి ముఖ్యము, కపిల తీర్థము ముఖ్యము, అరసవల్లి మనకు ముఖ్యము. ఇట్లా గాణాపత్యము, సౌరము, శైవము, శాక్తము, వైష్ణవము, ఇలా అన్ని భక్తి మనకి ముఖ్యం. వైష్ణవం అంతా కూడా ముఖ్యం. కౌమారం అంటారు సుబ్రహ్మణ్య స్వామి. జూలై 7వ తారీఖు తిరుచెందూర్ సముద్ర తీరంలో ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క కుంభాభిషేకం చేయబోతున్నారు. అంత గొప్పగా చేస్తారు. అక్కడ ముందు జరిగింది, వెళ్ళాము. అప్పుడు మళ్ళా పెద్ద ఎక్కువ ఖర్చులు పెట్టి విస్తారంగా సుబ్రహ్మణ్య భుజంగం అని మన భక్తులు చదువుతూ ఉంటారు. సత్సంతానం కలగాలి అని కోరికతో చేస్తారు. కొన్ని హోమాలన్నీ కూడా చేసి కంచిలో అంటే మన పరంపర ఇంకా ముందు కొనసాగాలి. అది ఋషి పరంపర కావచ్చు, వంశ పరంపర కావచ్చు, ఏదైనా సరే ఆ పరంపర కొనసాగాలి. ఆ పరంపర కొనసాగటానికి అందరూ ప్రయత్నం చేయాలి. ధర్మ పరంపర, గురు పరంపర, ఋషి పరంపర కొనసాగాలంటే దానికి కావలసిన తపస్సు, సమాచారం, విద్య అని. అలా వంశ పరంపర, మీరు చేస్తున్న మంచి ధర్మాలన్నీ కూడా భవిష్యత్తులో మీ పిల్లలు చేయటానికి ఆ వంశ పరంపర కూడా మంచిగా ఉండాలి. ఏవం పరంపరా ప్రాప్తం అంటారు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుహు అన్నారు. ఇలా పరంపరా ప్రాప్తం, సొమ్ము మాత్రమే కాదు, సొమ్ముతో పాటు భక్తిని కూడా మనం ఆ తరానికి అందించాలి. మంచి స్వభావం అందించాలి, మంచి విలువల్ని అందించాలి, ఆత్మవిశ్వాసాన్ని అందించాలి, సేవా కార్యక్రమాన్ని అందించాలి. దానికోసము ప్రతి కుటుంబంలో కూడా ధార్మిక విద్య అనేది అవసరము, సత్సంగం అనేది అవసరం. అందుకే అక్కడక్కడ శంకర మఠాలు కట్టేది. శంకర మఠాలు కట్టేది భవన నిర్మాణం అని కాదు, భవనంతో పాటు భావనా నిర్మాణం, భావ నిర్మాణం, దానికోసమే శంకర మఠాలు ఉన్నాయి. భక్తి నిర్మాణం, భావన నిర్మాణం, దానికోసం ఒక భవనం కావాలి. ఇక్కడ హోమం చేయాలి, ఇక్కడ పూజ చేయాలి, ఇక్కడ తీర్థం ఇవ్వాలి, ఇక్కడ అన్నదానం చేయాలి, ఇక్కడ ఆవుల్ని కట్టాలి. దానికోసం ఒక ఆఫీసుకైనా ఒక ఏర్పాటు ఉంటుంది, ఒక వ్యాపారం చోటుకు ఒక ఏర్పాటు ఉంటుంది, ధర్మ ప్రచారానికి ఒక ఏర్పాటు ఉండాలి. అదే ఆ శంకర మఠం అనే విషయము. అందుకే పెద్ద స్వామి వారు విశాఖపట్నంలో ఆ రోజుల్లో శంకర మఠం కట్టించారు, రామేశ్వరంలో కట్టించారు, కాశీలో ముందు నుంచి ఆ శంకర మఠాలు ఉన్నాయి. అందుకని నగరాలు విస్తారం జరిగినప్పుడు మనం ధర్మకార్యానికి అనుకూలంగా చోటు చూసుకోవాలి. ఆర్థికాలు పెట్టుంటే అంత వంశవృద్ధి నిర్విఘ్నంగా వస్తుంది. పితృదోషం ఏమి లేకుండా, పితృశాపం లేకుండా ఈ ఆర్థికాలు తిథి అన్ని పెట్టితే అంతా మనకి మంచిది, వంశం వృద్ధి అవుతుంది. అలా దేవత, ఋషి, పితృ ముగ్గురు మనకి ముఖ్యం. దేవతల యొక్క అనుగ్రహం, దానికోసం అభిషేకము, అలంకారము, అర్చన, వేదాధ్యయనము, సుందరకాండ పారాయణ, నామ సంకీర్తనం అన్ని చేస్తారు. ఋషులు అంటే వ్రతం, తపస్సు, మౌనము, ఉపవాసము. ఏకాదశి అంటే ఉపవాసము, షష్ఠి అంటే ఒక పూట మాత్రం ఉండటం. ఇట్లా వారి వారికి సౌకర్యము, వారి వారికి ఏమి ధార్మిక కోరికలు ఉంటాయో దానికి తగుమైనట్టుగా ఏమి వ్రతాలు ఆచరించాలో ఇంద్రియ నిగ్రహం, తపస్సు, ఇవన్నీ కూడా ఋషులు. ఆ ఋషులు తద్వారా సంతోషిస్తారు. అలా ఋషుల్ని గౌరవించారు ఎందరో మహానుభావులు. వాళ్ళే ఈ దేశంలో జీవితంలో మనం జీవోద్ధారం ఎలా, జీవనోద్ధారం ఎలా. జీవనంలో ఉద్ధారం అంటే ఈ డిగ్రీలు, PhD, post doctorate, వ్యాపారము, సేద్యము, చేతి పనులు ఏదో చేసుకుని భుక్తి ఉదర నిమిత్తం బహుకృత వేష, కడుపు నిండటానికి ఏం చేయాలో అలాంటి చేయటం. మనస్సు నిర్మలంగా ఉండాలి, పరిపూర్ణంగా ఉండాలి. దానికోసం సత్సంగము. అందుకే మీరు ఎప్పుడో వస్తారని ఇప్పుడు వచ్చినారని అంతా చెప్పి ఇంతసేపు మీరందరూ ఇక్కడ ఉన్నారంటే ఆ భక్తి అనేది కారణము. ఇప్పుడు కంచి నుంచి మేము శంకర జయంతి చేసుకుని, దానికి ముందు శంకర జయంతికి 2 రోజుల ముందు అక్షయ తృతీయ అని గొప్ప రోజు, బుధవారం రోహిణి అనేది, అక్కడ కూడా మహత్తరమైన కార్యక్రమాలన్నీ జరిగింది. మీరు అందరూ కూడా చూసే ఉంటారు. అదన్నీ చూసుకున్న తర్వాత శివస్థానం అని ఒక ఊరు ఉంటుంది. అక్కడికి మన కొత్త స్వామి అక్కడ పాదయాత్రగా వెళ్ళి ఆ పెద్ద స్వామి ఉన్న చోటంతా చూసుకుని, బ్రహ్మపురీశ్వరుడు అని అక్కడ శివాలయం ఉంది. శంకర జయంతి రోజు మన చంద్రమౌళీశ్వర స్వామి పూజ అర్చన అంతా మొదలుపెట్టి అదన్నీ చేస్తున్నారు. అట్లా చేస్తుంటే అంతా తిరుపతికి వచ్చినాము. గంగా దశహర, గంగా దశహర అని మంచి ముహూర్తం రోజు గురువారము. 9-10 యోగాలన్నీ ఒకరోజు కలుస్తాయి అక్కడ ఆ రోజు. అది గంగా దశహర అంటారు. ఆ 10 ముహూర్త 10 యోగాలన్నీ కలిస్తే 10 విధమైన దోషము పాపము పోతుందంట. దశహర, దశవిధ పాపహర దశమి అది. అలా గురువారం రోజు జ్యేష్ఠే మాసి, జ్యేష్ఠ మాసంలో సితే పక్షే శుక్లపక్షంలో దశమ్య బుధ హస్తయోగం అంటే ఉదయం అలా బుధవారం సంబంధం ఉంది. హస్త నక్షత్రం ఉంటుంది, గరజ కరణం అనేది ఉంటుంది, ఆనంద యోగం, వ్యతిపాత యోగం, కన్యా చంద్రం చంద్రుడు, వృషే వృషభ రాశిలో సూర్యుడు, ఇలా అన్నీ కలిసినప్పుడు ఆ గంగా దశహరా అనేది వస్తుంది.
సన్నిధానం ప్రార్థించి చేత స్వామి చేత పంపించారు.
అది మంచి ముహూర్తమైన రోజు. అందుకని ఆ రోజు వెంకటేశ్వర స్వామి దర్శనం అంతా ఆ రోజంతా చేసుకుని ఇదంతా ఈ జరిగింది. శంకర జయంతి ఉత్సవాలు, పెద్ద స్వామి వారి జయంతి ఇప్పుడు 10వ తారీఖు జరగబోతుంది. కాబట్టి 36 రోజులు అయిన తర్వాత ఈ మొదటి ప్రోగ్రాం నుంచి నెల్లూరు పక్కన ఈ విఘ్నేశ్వరుడు గుడికి రావటం, నెల్లూరు మఠానికి రావటం అనేది అయింది.
అందుకని మన దేశంలో పరంపర కొనసాగాలి, పరంపరా ధర్మం కొనసాగాలి. ఋషి పరంపర ఎలా కొనసాగాలో అలా మన హిందువులు, మన సనాతన వైదిక హిందూ ధర్మం ఏమున్నదో దాంట్లో పరంపరాగతమైన ధర్మం కూడా కొనసాగాలి. వారు ఏం గుడి కట్టారో, ఏం మంచి పనులు చేశారో మీ పూర్వీకులు, దాన్ని మీరు తక్కువ లేకుండా చేయాలి. ఎక్కువ చేస్తే ఇంకా విశేషం. అధికస్తే అధికం ఫలం, కానీ తక్కువ పెట్టకుండా మీరందరూ కూడా దానికోసం ప్రయత్నం చేయాలి. అందుకని మన దేశంలో ఈ పరంపర అనేది వంశ పరంపర కానీ, ఋషి పరంపర కానీ, ధార్మికమైన ఈ పరంపర ఉత్తరోత్తరం అభివృద్ధి అయి తద్వారా అందరికీ కూడా అమ్మవారి కటాక్షము, దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషో జహి అని చెప్పి ఆ గురు పూర్ణిమ రోజు, అంటే ఆ గురు పూర్ణిమ అనేది ఆ పరమహంస పరివ్రాజకాచార్య మరియు శంకరాచార్య అని మనం ఏం స్వామివారి గురించి చెప్తామో అలా 13 వయసు నుంచి 100 వయసు వరకు 87 గురు పూర్ణిమల్ని ఆచరించిన వారు మన కంచి స్వామి వారు. అలా అది గొప్ప విశేషం. 87 గురు పూర్ణిమ అనేది చేశారు. మన జయేంద్ర సరస్వతి స్వామి వారు కూడా 64 గురు పూర్ణిమలు చేశారు. అందుకని అందరూ కూడా ఆ గురు పూర్ణిమ రోజు ఎక్కడెక్కడ మీరు ఉంటారో అక్కడ మీరు గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చంద్రశేఖర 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 పాహిమాం చంద్రశేఖర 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 రక్షమాం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని ఆ గురు పరంపరని మీరు స్మరిస్తూ ఆ గురు పరంపర యొక్క అనుగ్రహ ఆశీస్సులతో మీ యొక్క జీవితంలో మంచి ఆత్మవిశ్వాసము, ఆనందము, ఆరోగ్యము, మంచి సంపద ఇవన్నీ కూడా కలిగి తద్వారా మీరందరూ కూడా ధర్మంలో ఆసక్తి పెంచుకొని తద్వారా శక్తిని పెంచుకొని ఆ శ్రీశైలంలో పెద్ద స్వామివారు కనిపెట్టిన చోటు ఉంటుంది, శంకరాచార్యులు తపస్సు చేసిన చోటు. అక్కడ కూడా ఆ గుర్తింపుగా మీరు ఒక మంచి పని చేయించాలని ఆ ప్రయత్నంలో కూడా ఉన్నాము. అలా ఎక్కడెక్కడ వారు సందర్శించారో అదన్నీ కూడా మహారాష్ట్ర దేశంలో అలా భక్తులందరూ వాళ్ళ సాంప్రదాయంలో అక్కడక్కడ గురు చరిత్ర అన్ని చదువుతారు. అలా మన వాళ్ళు కూడా స్వామివారు ఎక్కడెక్కడ చాతుర్మాసం చేశారు, ఎక్కడ తీర్థాలు దర్శనం చేసుకున్నారు, అక్కడక్కడికంతా వెళ్ళి ఆ గురు పూర్ణిమ రోజు శంకరాచార్యులు, ఆది శంకరాచార్యులు ఈ రోజుకి కూడా కంచిలో పల్లకీలో సర్వతీర్థమని ఒక గుంట ఉంటుంది, అక్కడికి వస్తారు. అంటే ఈ రోజు కూడా వ్యాస పూజ గురు పూర్ణిమని శంకరాచార్యులు చేస్తున్నారని ప్రతీతి. అలా ఆ చాతుర్మాస పూర్తి రోజు విశ్వరూప యాత్ర అంటారు. భాద్రపద శుక్ల పౌర్ణిమ రోజు ఆ చాతుర్మాస పూర్తి కూడా చేస్తారు శంకరాచార్యులు కంచిలో. ఒకసారి పెద్ద స్వామివారు ఎక్కడ చాతుర్మాసం ఎక్కడ గురు పూర్ణిమ చేస్తారో తెలియదు. అందరూ అక్కడక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఎక్కడ చేస్తారో తెలియదు. వారు శివస్థానం నుంచి ఉపనిషత్ మఠం వచ్చారు, అక్కడ వచ్చారు, ఇక్కడ వచ్చారు. తర్వాత చిన్న చోట్లో ఆది శంకరాచార్య సన్నిధి కామాక్షి గుడిలో ఉంటుంది. అక్కడ ఆ చిన్న చోట్లో నిమ్మ పండ్లన్నీ పెట్టి ఆ మహర్షులకంతా పూజ చేశారు. అలా మన జయేంద్ర సరస్వతి స్వామి వారు కైలాస మానసరోవరం వెళ్ళి అక్కడ టెంట్ ఏర్పాటు చేసి ఆ గురు పూర్ణిమని కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతాస్తత్ర మోదంతే తన్మే మనః శివ సంకల్పమస్తు. అక్కడ ఈ అక్షింతలు నిమ్మపండు ఇదంతా పట్టుకెళ్ళి అక్కడ టెంటులో కర్పూరహారతి అన్ని చూపించి గురు పూర్ణిమని చేశారు. అందుకని భగవంతుడు మనకి ఎలా ముఖ్యమో అలా గురువు గారు అనేది మనకు చాలా ముఖ్యము. అందుకని ఇంటింటికి ఆ గురుభక్తిని పెంచుతూ ఇక్కడ ఈ 150వ ఈ చండీ హోమాన్ని కూడా మంచిగా చేసి గురువు గారి అనుగ్రహము, కంచి కామాక్షి అనుగ్రహంతో ఈ నెల్లూరు పట్టణంలో అందరికీ మంచి ఏమేమి న్యాయమైన ధార్మికమైన కోరికలు ఉంటాయో అవన్నీ పరిపూర్ణంగా జరిగి తద్వారా అందరికీ శ్రేయస్సు కలగాలని కంచి కామాక్షి వారిని ప్రార్థిస్తున్నాము. హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర.
జయ జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర.